కుంటికూర పచ్చడి నిల్వ పచ్చడి పెడతానా, మీకు నచ్చితే మీరు చేసుకోండి. మీరు గోంగూర అంటారు, మేము కుంటికూర అంటాం. సుక్క నీళ్ళు పోయకుండా నూరుకుంటే కుంటికూర పచ్చడి 2 నెలల దాకా ఉంటుంది నిల్వ పచ్చడి. మీరు కూడా ఇట్లా నూరుకోరు, కమ్మగా ఉంటుంది. ఇక ఇట్లా తుంచుకోవాలి. ఇది 2 కట్టలు తీసుకున్నా, 2 కట్టలకు గింత వెళ్ళింది. కుంటికూర మంచిగా కడుక్కొని సుక్క నీళ్ళు లేకుండా చేసుకోవాలి. ఒక చెంచా మెంతులు వేసుకోవాలి. మెంతులు కొంచెం వేగినాక నువ్వులు వేసుకోవాలి. ఒక 4 చెంచాల నువ్వులు వేసుకోవాలి. మంచిగా వేయించుకోవాలి. నువ్వులు మెంతులు మంచిగా దూర దూరగా వేయించుకోవాలి. వేగినాయి దూర దూరగా. ఒక్క చెంచా నూనె పోసుకోవాలి. ఇట్లా పదనం లేకుండా కావాలి ఆకు. జల్లట్లయితే అదే పదనం లేకుండా గాలి తగులుతుంది. మంచిగా వల్లు వల్లు అయ్యేటట్టు గోలించుకోవాలి ఆకును. ఇట్లా వల్లు వల్లు కాగానే మంచిగా వల్లు వల్లు అయింది. ఇక దించుకోవాలి. ఒక నేను రోట్లో నూరుకుంటా, మీరు మిక్సీలో పట్టుకోవచ్చు. మిక్సీ ఉన్నోళ్ళు నేను చెప్పినవన్నీ వేసుకొని మంచిగా నూరుకోవాలి. ఇవి కొత్త ఎల్లిగడ్డలు, ఒక 2 ఎల్లిగడ్డలు వేసుకోవాలి. ఇలా బొడ్డు వెళ్తుంది, బొడ్డ తీసేసుకోవాలి.
ఎల్లిగడ్డ అక్క ముక్క దంచినాక ఒక చెంచా జీలకర్ర వేసుకోవాలి. ఇప్పుడు మనం వేయించుకున్న నువ్వులు మెంతులు ఇలా పోసి మంచిగా దంచుకోవాలి. ఒక 10 మిరప పండ్లు వేసుకోవాలి. ఇట్లా దుంచుకుంటూ వేసుకోవాలి. ఒక చెంచా ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసినాక ఇక మంచిగా దంచుకోవాలి. మిరపకాయలు అక్క ముక్క దంగినాక ఒక 5-6 చింతపండు రవ్వలు వేసుకోవాలి. మిరపకాయలు మంచిగా మెత్తగా నూరుకోవాలి. ఇట్లా నూరితే మెత్తగా అవుతుంది. ఇక ఇట్లా నూరుకున్నాక ఇక కుంటికూర మనం ఇప్పుడు గోలించుకున్న కుంటికూర వేసుకోవాలి. కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. పచ్చిదే కమ్మగా ఉంటుంది. మెత్తగా నూరుకోవాలి తొక్కు. కుంటికూర తొక్కు మంచిగా మెత్తగా నూరుకుంటే, ఎంత మెత్తగా నూరుకుంటే అంత మంచిగా కమ్మగా ఉంటుంది. నూరుడు అయింది. ఇక గిట్ల నూరుకోవాలి, కమ్మగా ఉంటుంది గిట్ల నూరుకుంటే.
కుంటికూర నూనెలో గోలించుకున్నాం కాబట్టి పోసి పెట్టకుండా అవసరం లేదు. మీరు పెట్టుకునేది ఉంటే పెట్టుకోండి, మేము ఇట్నే తింటాం, కమ్మగా ఉంటుంది. నా కుంటికూర తొక్కు నచ్చినట్టుంటే మీరు కూడా చేసుకోండి, నాకు సపోర్ట్ చేయండి.